మండలాల్లో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం కాబట్టి ప్రతి జిల్లాలో ప్రెస్ మీట్ పెడుతున్నాము. ఆ ప్రెస్ మీట్లో భాగంగానే ఇవాళ మహబూబ్ జిల్లాకు రావడం జరిగింది కాబట్టి మీకు అదే దాంట్లో భాగంగానే ఇవాళ మాకు స్థానిక ఎన్నికలలో అయితే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఇలా అన్ని కార్పొరేషన్ చైర్మన్లు, ఇలా ఎమ్మెల్సీలు ఒక 3 ఇచ్చి రాజ్యసభ మెంబర్లు కూడా ఒక స్థానం కల్పించేసి మాకు మా ముదిరాజులకి సముచిత న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఆయన మనం చేస్తున్నాం. సవినయంగా మేము కోరుకుంటున్నాము. ఇది మా డిమాండ్ కాదు. మీరు పెట్టినటువంటి అభయహస్తంలో భాగంగానే ఆ సమస్యలని మీరు ప్రస్తావించి ముదిరాజులు చాలా వెనుకబడి ఉన్నారని చెప్పేసి మీరు పలు సభల్లో మీరు మీకు మీరే గుర్తించి చెప్పారు కాబట్టి ఇలా మీరు దాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ దాంట్లో భాగంగానే వచ్చామని చెప్పేసి వేడుకుంటున్నాం. జై ముదిరాజ్.
జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే BCD నుంచి ఏకు మార్చాలి, మార్చాలి. BCD నుంచి ఏకు మార్చాలి, మార్చాలి. BCD నుంచి ఏకు మార్చాలి, మార్చాలి.
అభయహస్తంలో పెట్టినటువంటి ముదిరాజుల హామీలన్నింటినీ, ముదిరాజుల ఐక్యత, బండ ప్రకాశన్న నాయకత్వం, తెలంగాణ ముదిరాజు మహాసభ నాయకత్వంలో పనిచేసినట్లు వచ్చినటువంటి ముదిరాజుల ఐక్యతను అందరం కూడా ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలి.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. బండ ప్రకాశన నాయకత్వం, బండ ప్రకాశన నాయకత్వం, జై ముదిరాజ్.
ఓకే.